హలో అండి, అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నాను అంటే సాంబార్ పెడుతున్నానండి. వేసవకాలం అని చెప్పాను కదా, మీకు కూడా తెలుసు కదా. సాంబారు, రసము ఇట్లాంటివే కదండి మనం తినాలి. అయితే ఈరోజు మా వంటిల్లు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి మా వంటిల్లు, పాత్రలు అన్నీ. కందిపప్పు ఆల్రెడీ కడుక్కుని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి మా వంటిల్లు. ఇవన్నీ ఏముంటాయి వంటింట్లో? బొచ్చులు, బోణాలు ఇయ్యే కదా, సరుకులు సట్రాలు ఇయ్యే కదా. ఇదిగోండి మా వాటర్ can. నేను వాటర్ క్యాన్లో కుండలే తాగుతానులేండి మంచినీళ్ళు. అయితే ఆల్రెడీ నేను పప్పు వీడియో తీశాను కదండి, పప్పుని వీడియో తీశాను. ఇదిగో మరి ఈరోజు నేను సాంబార్ పెడుతున్నానండి, రసం కాదు సాంబార్ పెడతాను. ములక్కాయ ముక్కలు చక్కగా, మళ్ళీ ఇంకేమేస్తాను, టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి సాంబార్ పెడతాను. అది ఎలా పెట్టాలనేది మీ అందరికి కూడా నేను చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి కందిపప్పు. ఇదిగోండి మా పాప కుక్కర్ పెట్టేస్తుంది అనమాట. పెట్టేసి చక్కగా కరెంటు పోయిందండి మాకు ఇక్కడ. మరి మీకు కూడా పోయిందా? ఎందుకు పోతుందిలేండి, మీ సిటీలు కదా, మాది పల్లెటూరు కదా. కరెంటు పోయింది, వస్తుందిలేండి కొంచెం ఆగి. విజిల్ పెడుతుంది. విజిల్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగిస్తుంది. వెలిగించేసింది కదా. పప్పు ఉడికిన తర్వాత సాంబారు కలుపుకోవటం చూపిస్తానండి. ఇదిగోండి మనకి సాంబార్లోకి ఏమేమి అవసరం అవుతాయి, అది ములక్కాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ మా పాప కోస్తానని తీసుకుందండి. రోజు నేనే కట్ చేసుకుంటాను. మా పాప ఈరోజు నాకు రెస్ట్ ఇచ్చిందిలేండి. నేను కోస్తానమ్మా అంటుంది, ఆమెను కట్ చేయమంటాను, నేను వీడియో తీస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ, టమాటాలు చక్కగా అవన్నీ కోసుకోవాలి ముందే. పప్పు ఆల్రెడీ ఉడికిపోయిందండి, నేను చూపిస్తాను. కరెంటు పోయి వచ్చిందండి మాకు ఇక్కడ. కరెంటు పోవటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. పైన కొంచెం పప్పు ఒడియాలు పట్టడానికి అనుకుంటా రుబ్బుకుంటున్నారు. మరి గ్రైండర్లో వేద్దాం అనుకుంటే కరెంటు పోయింది. ఏం చేస్తాం, తలకు చెయ్యెత్తే అయిపోద్ది కదా. కొంచెం వాళ్ళు రుబ్బి కొంచెం మనం రుబ్బితే అయిపోద్ది. అప్పుడు వెళ్ళి ఒడియాలు పట్టుకోవచ్చు. ఇదే నేను సాంబార్ చేసేసి ఒక అడుగు వెళ్ళి వస్తాను. తలకు చెయ్యెత్తే అయిపోద్ది అనమాట. ఇవ్వండి పచ్చిమిరకాయలు కట్ చేస్తుంది. చాలా ఘాటుగా ఉండయండి ఓయ్. ఇంకా ఈ ముక్కలు కొత్తిమీర కరివేపాకు కూడా వేయమ్మా. ఇదిగోండి కరివేపాకు కొత్తిమీర అనమాట. ఈ రెండు కూడా చక్కగా గుంజుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక వెళ్ళి సాంబార్ కలుపుకోవటమే లేట్ అండి. చూసారా మీ ఆంటీ గారు చక్కగా సాంబార్లోకి ఏమేమి కావాలో అన్నీ కోసుకుని సిద్ధం చేసుకుంది. ఇప్పుడు వెళ్ళి సాంబార్ కలుపుకుందాము. మరి వచ్చేస్తారా స్టవ్ దగ్గరికి? రండి ఫ్రెండ్స్. ఉడికిపోయిందండి, చక్కగా తిప్పుతుంది మా పాప. చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. ఇందులో రసం కలుపుతాను ఇప్పుడు నేను. చింతపండు రసం అండి, అంటే నీళ్లు పప్పులు పై పై ఉంచేయాలి కదా, అందులోకి అనమాట. పప్పు మెదుపుతున్నాను కదా, మా పాప మెదిపేస్తుందండి మా పాప.
సెలవులకి మా ఇంటికి వచ్చింది కదా, కొద్దిగా అమ్మకి రెస్ట్ ఇస్తుంది వంటకి. మరి అది కూడా మా పాప వంటకం కూడా మీకు చూపించాలి కదా నేను ఈరోజు. ముక్కలు వేస్తుందండి, ములక్కాయ ముక్కలు వేస్తుంది. ములక్కాయ ముక్కలు, మరి టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేస్తుంది అనమాట. అన్నీ వేసి చక్కగా పులుసు కూడా పోసుకుని అప్పుడు బాగా మరగబెట్టి తాలింపు చేసుకుంటామండి. తిప్పుతుంది కదా, ఇందులోనండి మేము కారం ఏమన్నమాట, పచ్చిమిరపకాయలు వేసాం కదా, తగ్గు మాత్రంగా చక్కగా ఎక్కువ శాతంలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. అందుకని పసుపు వేస్తాం కానీ కారం ఏమండి. ముక్కలండి చక్కగా ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పోద్దాం. పులుసుతో పాటు మనం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం అనమాట. అప్పుడు వేస్తాము, వేసేటప్పుడు చూపిస్తాను. చింతపండు రసం అండి తీసుకున్నాను కదా, పప్పు చారులో పోస్తున్నాను. పప్పు చారు కదండి, సాంబార్లో పోస్తున్నాను. కరివేపాకు అండి, మంచి సువాసన స్మెల్ వస్తుంది. కొత్తిమీర కడగాలి కదా, కొత్తిమీర. చారు మరుగుతున్నాయండి. చిన్న బెల్లం ముక్క కూడా సీక్రెట్ అండి, చిన్న బెల్లం ముక్క కూడా వేస్తాను నేను. ఇదిగో చారులోకి పులుపు మనకి ఏదైనా పడుతుంది అనుకుంటే చిన్న బెల్లం ముక్క కూడా వేస్తే చక్కగా సరిపోతుంది అనమాట. వడియాలండి, మరి నంచుకోవడానికి వడియాలో ఊరమిరగాయలు ఏవి ఒకటి కావాలి కదా, అదనమాట వేస్తుంది మా పాప. ఎల్లుల్లిపాయలండి చిత కొట్టుకున్నాను. ఎల్లుల్లిపాయలండి ఎంత వేసుకుంటే అంత మంచిది మనకు ఆరోగ్యానికి. అది చూసారా, ఎల్లుల్లిపాయలు కూడా వేసాను. ఆవాలు సాయిపప్పు వేగుతుందండి. జీలకర్ర అండి. సాంబార్ అండి తాలింపు చేసేసుకున్నాను. రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి రుచికరమైన సాంబారు నేను రెడీ చేసేసాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజండి సాంబార్ పెట్టాను కదా, మరి ఎలా పెట్టాను, ఏమేమి వేసానని మీరు చూశారు. చక్కగా మీ ఇంట్లో కూడా మీకు నచ్చినట్లయితే మీరు పెట్టుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకుని మీరు కూడా తినండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు ఈ వీడియోతో ఇంకా ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక కర్రీతో మీ ముందుకు వస్తాను, ఇంకొక వీడియోతో. అంతవరకు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా సాంబార్ అండి గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. అందులోకండి చక్కగా ఉడియాలు కూడా వేయించుకున్నాను. అదిగో మా పాప టేస్ట్ కూడా చూసేస్తుంది.
ఉప్పు సరిపోయిందో లేదని చూసేస్తుంది. రుచికరమైన సాంబారు రెడీ అయినాయండి. ఇంకా బాయ్ అండి.